వైయస్ అభిషేక్ రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ విజేతగా పులివెందుల లెజెండ్స్ టీం. వైఎస్ఆర్సీపీ నేత వేల్పుల రాము ఆధ్వర్యంలో దాదాపు నెల రోజులుగా నిర్వహించిన వైయస్ అభిషేక్ రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ పోటీలు నేటితో ముగిశాయి. ఈ పోటీలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన పులివెందుల లెజెండ్స్ టీం మొదటి బహుమతిని అందుకుంది. రెండు, మూడు, నాలుగవ బహుమతులను వంశీ, ఫ్రెండ్స్ పోలీస్ టీంలు గెలుపొందాయి. విజేతలకు పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైయస్ మనోహర్ రెడ్డి బహుమతులను అందజేసి అభినందించారు.
Congratulations, Mr. Rajesh Kumar. Congratulations. Claps కొట్టాలి. Thank you sir, thank you so much. అలాగే థర్డ్ ప్రైజ్ గోస్ టు మిట్టమీదపల్లి రసూల్, పెండ్లిమర్రి మండలం. Thank you అన్న, thank you. Sasikanth Reddy అన్న గారి చేతుల మీదుగా థర్డ్ ప్రైజ్ అందించవలసింది కోరుతున్నాం. అలాగే second prize goes to Vamsi team, captain Vamsi Manohar Reddy సార్ని అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే
Pulivendula Legends captain Mr. Savan, first prize.
అలాగే మొదటగా ఈ టోర్నమెంట్ అనుకోగానే మమ్మల్ని ముందుండి నడిపించినటువంటి అమ్మకపల్లి మాజీ సర్పంచ్ దామోదర్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చప్పట్లతో స్వాగతం తెలుపవలసిందిగా కోరుతున్నాం అన్నగారికి. అలాగే మనకు నెక్స్ట్ హర్షవర్ధన్ రెడ్డి అన్నగారు కూడా చాలా బ్యాక్ సపోర్ట్ గా నిలబడి టోర్నమెంట్ విజయవంతమయ్యేదానికి చాలా కృషి చేశారు. అలాగే చిన్నోడు, అలాగే సుందరెడ్డి అన్న గారు, వీరందరితో పాటు ఫస్ట్ టోర్నమెంట్ అనుకోగానే శశిధర్ రెడ్డి అన్న గారు ఎక్కడ చూసినా జన్మదిన శుభాకాంక్షలు మా యువ నాయకుడికి ఆశునివ్వాలి అని చెప్పి అన్నగారు ఎక్కడ చూసినా బ్యానర్లను చూసి అన్నకు ఫోన్ చేయడం జరిగింది. అన్నగారు వెంటనే మన నాయకుడి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేపడదాం, ఎంతో చేద్దాం, మేమున్నాం, మీకు ఎందుకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తామని చెప్పి శశిధర్ రెడ్డి అన్నగారు, మరీ ముఖ్యంగా మన వేముల మండల యువ నాయకులు వేల్పుల రామన్న గారు కూడా చాలా చాలా మమ్మల్ని ముందుకు నడిపించి 60,000 ప్రైజ్ మనీ డబ్బులు ఇచ్చారు వేల్పుల రామన్న గారు. శశికాంత్ రెడ్డి అన్న గారు 40,000, అలాగే మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ గారు 30,000, కోడి రమణ గారు 30,000, పార్నపల్లి కిషోర్ అన్న గారు 10,000, సర్పంచ్ గోటూరు సర్పంచ్ ఆయన ఒక 5,000, మన యువ నాయకులు అమ్మకపల్లె నాగసుందరెడ్డి అన్న గారు 20,000 రూపాయలు అందించి ఈ టోర్నమెంట్ కు ఘనంగా నిర్వహించడానికి చాలా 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 సహాయం చేసినారు. వాళ్ళందరికీ కూడా చప్పట్లతో అభినందనలు తెలవాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir, thank you so much. మీ ప్రోత్సాహంతో మరింతగా టోర్నమెంట్ నిర్వహిస్తామని.